సార్వత్రిక ఎన్నికలు ఇంకా రోజుల్లోకి వచ్చాయి. అప్పుడే ఆశావాహులు అలాగనే సీటు కన్ఫర్మ్ అవుతుంది అని భావిస్తున్నటువంటి వాళ్ళు అప్పుడే తాయిలాలు కూడా పంచుతున్నారు. ముఖ్యంగా కొంతమంది అయితే మీడియా వాళ్ళకి కిట్లు రూపంలో ప్యాంటు, షర్టు, అలాగనే శారీ, ఒక కప్పు ఒకరు పంచుతుంటే, కొంతమంది కుక్కర్లు, కొంతమంది గ్యాస్ స్టవ్లు, ఇంకొంతమంది క్యాంటీన్లు పెట్టి భోజనం సరఫరా చేస్తున్నారు. అయితే ఇదంతా ఇక్కడితో ఆగిపోతుందా అంటే ఖచ్చితంగా ఆగదు. రేపొద్దున్న సీట్లు వచ్చిన తర్వాత ఎవరైతే పోటీలో ఉంటారో ఒకళ్ళకి మించి ఒకళ్ళు ఓటర్లని ఆకట్టుకోవడానికి రకరకాలుగా ప్రలోభ పెట్టేటటువంటి వ్యవహారం ఉంటుంది. అది గతం నుంచి కూడా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ మనం చర్చించుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, ఎన్నికలు వ్యాపారం అయిపోయినటువంటి పరిస్థితుల్లో పెట్టుబడిదారులందరూ కూడా రాజకీయ నాయకులుగా మారుతున్నటువంటి సందర్భంలో ఇది ఒక పెట్టుబడిగా భావించి గెలిచిన తర్వాత వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడికి కనీసం నాలుగైదింతలు ఎక్కువ రాబట్టుకునేలాగా వాళ్ళు ప్రణాళికలు రచిస్తున్నారు. అయితే ఇక్కడ నష్టపోతున్నది ఎవరు అంటే ఓటర్లు. కానీ ఓటర్లు ఆలోచించేది ఏమిటి అంటే, ఓటు వేయడానికి మనకి ఎంత ఇస్తున్నారు అనేటటువంటి దాంట్లో అక్కడ కేవలము వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులకి ఆశపడి అమూల్యమైనటువంటి ఓటుని వాళ్ళు ఒక రకంగా చెప్పుకోవాలంటే అమ్ముకుంటున్నారని చెప్పాలి. ఒక్కసారిగా ఇది మనం కానీ గమనిస్తే ఐదు సంవత్సరాల కాలానికి జరిగే ఎన్నికల్లో సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు చొప్పున ఐదు సంవత్సరాలకి పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులకి గాను ఒక పార్టీ అభ్యర్థి దగ్గర నుంచి ఒక ఐదు వేల రూపాయలు మనిషికి తీసుకుంటే అది రోజుకి ఎంత అని భాగిస్తే వచ్చేది మూడు రూపాయలు కూడా కాదు. అంటే నీ ఓటు విలువ రోజుకి కనీసం మూడు రూపాయలు కూడా చెయ్యదు అని చెప్పి ఇండైరెక్ట్గా ఎవరైతే నీకు డబ్బులు ఇస్తున్నారో వాళ్ళు నిన్ను కించపరుస్తున్నారు. ఇది మనం గమనించుకోవాల్సినటువంటి విషయం. అయితే డబ్బులు ఖర్చు పెట్టకపోతే ఎన్నికల్లో గెలవడం జరగదా అంటే కొన్ని కొన్ని చోట్ల అసలు డబ్బులు కూడా లేకుండా ఒక రూపాయి కూడా ఖర్చు అవ్వకుండా అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు గతంలో ఉన్నాయి. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఎమ్మెల్యేలు అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. విశాఖపట్నంలోని జేడి లక్ష్మీనారాయణ గారు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా రెండు లక్షల ఓట్లు ఆయన పొందగలిగారు. అంటే ఓటర్లలో చైతన్యం ఉందనుకోవాలా లేదనుకోవాలా అంటే ఖచ్చితంగా ఉంది. కానీ కేవలం ఎన్నికల రోజున లేకపోతే ముందు రెండు మూడు రోజుల ముందున ఈ డబ్బులకి ప్రలోభ పడకుండా ఉండాలనుకుంటే ఎక్కువగా ఓటర్లని మనం చైతన్యపరచవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి చెప్పాలి, నువ్వు ఓటుగా ఐదు వేల రూపాయలు తీసుకుంటే నీకు రోజుకి మూడు రూపాయలు కూడా రాదు. కానీ అదేగానే నువ్వు ఓటుకు డబ్బులు తీసుకోకపోతే నీ మధ్యన తిరిగిన వ్యక్తే, నీతో కలిసి జీవిస్తున్నటువంటి వ్యక్తే, అతను ధనికుడు కాకపోయినా సరే పేదవాడైనా అతను గెలిచే అవకాశాలు ఉంటాయి. ఉన్నప్పుడు అతనితో మనకి ఎక్కువగా ఇంటిమసీ ఉంటుంది, సత్సంబంధాలు ఉంటాయి. కాబట్టి మనం అతని ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవచ్చు, ఎన్నో పనులు మనం అతని ద్వారా చేయించుకోవచ్చు. అలాగే మనకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా అతని ద్వారా ఉపకారాలు పొందవచ్చు. అదే మనం డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తే ఖచ్చితంగా ఆ గెలిచినటువంటి వ్యక్తి దగ్గరికి మనకి వెళ్తే నువ్వు ఊరికనే కానీ మాకు ఓటేసావా అని చెప్పి అంటారు. ఆ రకంగా అనిపించుకోవాల్సిన అవసరం ఉందా? ఒక్కసారిగా నా ఆలోచిస్తే ఇప్పటికే చాలా పత్రికల్లో వ్యాసాలు రాస్తున్నారు, నీ ఓటుకి చాలా విలువ ఉంది, నువ్వు అమ్ముకోవద్దు అని. కానీ ఇదే మాట మనం ఈ వీడియో ద్వారా కూడా వైరల్ చేద్దాం. మీరు నా భావనలతో ఏకీభవించి నిజాయితీగా నిష్పక్షపాతంగా మనకి నచ్చిన పార్టీని, మనకి నచ్చిన అభ్యర్థికి ఓటు వేయడం, అది కూడా ఒక్క రూపాయిగా తీసుకోకుండా, ఏ బహుమతులు స్వీకరించకుండా మనం చేస్తే ఖచ్చితంగా మనకి ఒక గర్వం వస్తుంది. అంటే నా ఓటుని నేను నిజాయితీగా సద్వినియోగం చేసుకున్నాను నేను. దాన్నే ఒక రకంగా చెప్పానంటే ఆత్మాభిమానం అంటాం. ఈ ఆత్మాభిమానాన్ని పొందొచ్చు. డబ్బులు పొందుదామా, ఆత్మాభిమానాన్ని పొందుదామా? ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళండి. మీరు కూడా నాలాగే నా భావనలుగానే ఏకీభవించి మీరందరూ కూడా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని మీ గ్రూపుల్లో షేర్ చేయండి, మీరు దీన్ని వైరల్ చేయండి. కనీసం కొంతమంది ఎక్కడో ఒక్కడి దగ్గర ఒక అడుగైనా మొదలు పెడితేనే తర్వాత కొన్ని వందల వేల లక్షల అడుగులు పడతాయి. అందువలన మా ప్రయత్నం ఇక్కడి నుంచి కూడా ఓటర్లను చైతన్యపరిచేటటువంటి కార్యక్రమాన్ని స్వీకరిస్తున్నాం. అందువలన దయచేసి మీరు కూడా ఈ వీడియోని వీలైనంత మటుకు మీ గ్రూపుల్లో షేర్ చేయండి, వైరల్ చేయండి. తద్వారా కనీసం ఈ జనరేషన్ నుంచైనా సరే ఒక మార్పుకి శ్రీకారం తీసుకొద్దామని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను.